హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇక్కడ మన వెనక కనబడుతుంది నంది మేడారం అన్నమాట. ఇది ఇక్కడ మన ధర్మారంలో ఉంది. ఇటు మన ధర్మారంలో నంది మేడారం అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా జాతర టైంలో జాతర జరుగుతుంది అన్నమాట. ఇక్కడ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది జాతర అనేది. ఇక్కడ కూడా నంది మేడారం ఇది వచ్చేసి అనమాట. నంది మేడారం వ్యూ వచ్చేసి ఇది గుట్ట పైన ఉంది, చాలా బాగుంది.
బోర్డు చూడంగానే రియల్ మేడారం ములుగు మేడారం అనుకున్నారు ఫ్రెండ్స్. ములుగు మేడారం కాదు, ఇది వచ్చేసి ధర్మారంలో ఉందన్నమాట నంది మేడారం. ఇక్కడ కూడా రెండు సంవత్సరాలు ఒకసారి జాతర జరుగుతూనే ఉంటుంది. అంటే మెయిన్ టైం అక్కడ జాతర ఇక్కడ ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ధర్మారంలో ఉందన్నమాట. ఈ గద్దెలు వచ్చేసి గద్దె దగ్గరికి అయితే చేరుకున్నాం. గద్దెలన్నింటినీ విజిట్ చేద్దాం రండి. ముందుగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని మర్చిపోతున్నారు. మంచి కమెంట్ చేయండి వీడియో ఎలా వచ్చింది అనేది.
ఇది వచ్చేసి సమ్మక్క తల్లి గద్దె అనమాట. ఇది ఇది సమ్మక్క తల్లి గద్దె, అది సారక్క తల్లి గద్దె. ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇది పగిడిద్దరాజు స్వామివారి గద్దె, అది గోవిందరాజు స్వామివారి గద్దె. ఇవే ఇక్కడ నాలుగు గద్దెలు ఉన్నాయి. ఇవే సమ్మక్క సారక్క తల్లి. ఇంకా మన
ఈ గద్దెలు నిర్మించిన రోజు అంటే ఈ గద్దెలు నిర్వహించి పూజ స్టార్ట్ చేసిన రోజు అనమాట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డేటు ఇంకా నెల సంవత్సరం ఉందన్నమాట. పన్నెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ గద్దెలు అనేవి స్టార్ట్ చేసి పూజ స్టార్ట్ చేశారన్నమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు ఒకసారి జాతర జరుగుతూనే ఉంది. ఇక్కడ దగ్గర వాళ్ళు ఉంటే వచ్చి తప్పకుండా విజిట్ చేయండి. ఇది వచ్చి ధర్మారంలో అనమాట గద్దెలు ఉన్నాయి. వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్, చాలా లెంత్ చేయదలుచుకోలేను అనమాట. ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని మా ఛానల్ ఫాలో అవుతుండండి. Bye bye.